హలో అందరికీ, ఈరోజు ఒక చిన్న టిప్ చెప్తాను. అదేంటంటే మనం బస్సులలో కార్లలో ట్రావెల్ చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు చాలామందికి వామిటింగ్స్ అవ్వడం, తల తిప్పడం లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనం ఇలా చేసుకొని తిన్నట్లయితే అస్సలు అలా కాకుండా ఉంటుందండి. అదేంటంటే దానికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు బాదంని వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి వేగేలోపు ఇక్కడ ఒక గ్లాస్ తీసుకొని ఇందులో కొద్దిగా వాటర్ని వేసుకొని అందులో కొద్దిగా సాల్ట్ను వేసుకొని కరిగించుకోవాలి. ఈ వాటర్లో సాల్ట్ అనేది కరిగే వరకు ఉంచుకోవాలి. ఆ లోపు మనం ఇక్కడ వేయించుకునే ఈ badham అనేది వేగిపోతుంది కదా. ఈ వేగిన ఈ బాదంలో మనం చిలకరించుకోవాలి ఈ విధంగా వాటర్ని. మనం తీసుకున్న వాటర్, సాల్ట్ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ని ఇందులో స్ప్రింకిల్ చేసుకుంటూ ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకొని స్టవ్ పైన అలాగే ఉంచుకొని కాస్త ఈ తడి అంతా పోయేంత వరకు ఇలాగే ఉంచుకోవాలి. ఇలా తడి అంతా పోయిన తర్వాత ఇప్పుడు మనకి ఇలా సాల్ట్తో ఉన్న badham అనేది రెడీ అయిపోతుంది కదా. వీటిని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి అంతా పోయిన తర్వాత ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకున్నట్లయితే మనం బయటకు వెళ్ళినప్పుడు మనం ట్రావెల్ చేస్తున్న టైంలో ఒక్కొక్కటిగా తీసుకున్నట్లయితే మనకి తల తిప్పడం కానీ వామిటింగ్స్ అవ్వడం కానీ అలాంటివి ఏం జరగకుండా ఉంటుందండి. చాలా బాగా పనిచేస్తుంది ఈ టిప్ అనేది. మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.